Hello friends, welcome back to our channel. Aero India 2025లో భాగంగా యుద్ధ విమానాన్ని నడపడం మరిచిపోలేని అనుభూతినిచ్చిందని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఏరో ఇండియాలో భాగంగా యుద్ధ విమానాన్ని నడపడం మరిచిపోలేని అనుభూతినిచ్చింది. హెచ్ఏఎల్ స్వదేశంలో సగర్వంగా తయారు చేసిన HJT-36 SS అనే అద్భుతమైన జెట్ విమానంలో ప్రయాణించే అరుదైన అవకాశం లభించింది. విమానయాన రక్షణ తయారీలో రోజురోజుకు పెరుగుతున్న పరాక్రమానికి ఈ స్వదేశీ అద్భుతం నిదర్శనం. ప్రధాని మోదీ ఆత్మనిర్భర్ భారత్ లక్ష్య సాధనలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కొత్త శిఖరాలకు చేరుకోవడం ఆనందంగా ఉందని అన్నారు. ద్వైవార్షిక ఏరో ఇండియా 15వ ఎడిషన్ యలహంకలోని ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చేతుల మీదుగా ప్రారంభమైంది. ఈ ఏరో ఇండియా 2025లో advanced medium combat aircraft AMCA యొక్క పూర్తిస్థాయి ఇంజనీరింగ్ మోడల్ను ఆవిష్కరించింది. దీంతో భారతదేశం తన వైమానిక పోరాట సామర్థ్యాలను బలోపేతం చేసే దిశగా ఒక ముఖ్యమైన అడుగు వేసింది. ఇది దేశంలోని ఐదవ తరం ప్రధాన పోరాటాల కోసం దేశపు దేశీయ ఐదవ తరం స్టీల్త్ పోరాటానికి సంబంధించిన మొదటి బహిరంగ ప్రదర్శనగా గుర్తించబడింది. ఏఎంసీఏ అనేది భారతీయ వైమానిక దళం అవసరాలను తీర్చడానికి రూపొందించబడిన జంట ఇంజన్. 25 టన్నుల బరువుతో దాని విభాగంలో అత్యంత అధునాతన యుద్ధ విమానాలలో ఒకటిగా నిలిచింది. ఏడిఏ అధునాతన నిర్ణయాధికారం కోసం ఏఐ శక్తితో కూడిన ఎలక్ట్రానిక్ పైలట్, పోరాట సమన్వయం కోసం నెట్ సెంట్రిక్ వార్ఫేర్ సిస్టంలు మెరుగుపరచడం కోసం అంతర్గత వెపన్ బేతో అత్యాధునిక సాంకేతికతలను ఏఎంసీఏలో ఏకీకృతం చేసింది. ఇదిలా ఉంటే డిఆర్డీఓ భారీ విజయం సాధించింది. మొదటిసారిగా మొబైల్ ఆర్టిక్యులేటెడ్ లాంచర్ నుంచి long range land attack cruise క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది. ఒడిశా తీరంలోని చాందిపూర్ పరీక్షా కేంద్రం నుంచి దీన్ని పరీక్షించగా క్షిపణిలోని అన్ని వ్యవస్థలు, ఉప వ్యవస్థలు ఆశించిన రీతిలో పనిచేశాయని, నిర్దేశిత లక్ష్యాలను ఛేదించగలిగాయని రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. వే పాయింట్ నావిగేషన్ ఉపయోగించి క్షిపణి లక్ష్యాన్ని చేరుకుందని పేర్కొంది. Radar, electro optical tracking system, telemetry వంటి అనేక శ్రేణి సెన్సార్ల ద్వారా క్షిపణి పనితీరును పర్యవేక్షిస్తున్నామని వెల్లడించింది. క్షిపణి పరీక్ష విజయవంతం కావడంతో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ డిఆర్డీఓను అభినందించారు. భవిష్యత్తులో స్వదేశీ క్రూయిజ్ క్షిపణి అభివృద్ధి కార్యక్రమాలకు ఇది మార్గం సుగమం చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కాగా ఎల్ఆర్ఎల్ఏసిఎంను డిఆర్డీఓ ల్యాబొరేటరీలు, భారతీయ పరిశ్రమల సహకారంతో బెంగళూరులోని ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ అభివృద్ధి చేసింది. Bharat Dynamics Limited Hyderabad, Bharat Electronics Limited బెంగళూరులో సైతం ఈ క్షిపణి అభివృద్ధిలో పాల్పంచుకున్నాయి. ఈ క్షిపణి పరీక్ష సమయంలో డిఆర్డీఓ ప్రయోగశాలల నుంచి అనేక మంది సీనియర్ శాస్త్రవేత్తలు, త్రివిధ దళాల ప్రతినిధులు పర్యవేక్షించారు. ఈ క్షిపణి పరీక్ష విజయవంతం కావడంతో చైనా, పాక్ల ఆందోళన పెరగడం ఖాయమని నిపుణులు భావిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.